Fact number 1.
ఈ ప్రపంచంలోనే అతిపెద్ద చెట్టు మరియు ప్రపంచంలోనే అతి చిన్న చెట్టు కాలిఫోర్నియాలో ఉన్నాయి.
Fact number 2.
Finland దేశంలో PhD diploma complete చేసిన వారికి ఒక టోపీ మరియు ఒక కత్తి గిఫ్ట్గా ఇస్తారు.
Fact number 3.
బిజ్బీ అనే ఈ కుక్క నాలుక అతిపెద్ద నాలుకగా గుర్తించి దీనికి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఇచ్చారు. దీని నాలుక పొడవు 3.74 inches.
Fact number 4.
Michael Jackson గారు ఇప్పటి వరకు 10 హైటెక్ ఫేస్ సర్జరీస్ చేపించుకున్నారు.
Fact number 5.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ అమ్మాయి పేరు న్యాకిమ్ గ్యాట్వెచ్. ఈమెను the queen of darkness అని పిలుస్తారు.
Fact number 6.
మన ఇండియన్ ఆర్మీ ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆర్మీ. ఇక మొదటి స్థానంలో చైనా అయితే ఉంది.
Fact number 7.
ఈ ఫోటోలో మీరు చూస్తున్నది బైక్ షోరూమ్ అయితే కాదు, మన ఇండియన్ ఫేమస్ క్రికెటర్ అయినటువంటి ఎంఎస్ ధోని గారి bike collection. So friends, video చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.